어넌데 더블 넌넌넌넌넌넌넌넌넌어무넌카 오이. 넌넌넌넌리가넌리가넌넌넌려넌넌리넌넌

కానీ వాస్కో గ్యాంగ్ ఉన్న వీడు తాగి వాగడంతో కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయిందామేసారా ఉంటే ఆ మాల్ ఎక్కడ పెట్టారు

వద్దురా ఐ లవ్ యూ ఐ లవ్ ఎంతమంది మంది హై లవ్ చెప్తావురా హేయ్ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా మర్చిపోతా బే హేయ్ నాకు మోనిక్ అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దనట్టులే లవ్ వద్ద ఏ అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ చాతవే మర్చిపోనిరా అబ్బే అసలు కుదురుద్ది మాకు కొన్ని వీక్నెస్ లేట్ కదా మీ మగాలు అందరూ తిరిగిపోతున్నాయి అవును తిరుగుబోతులమే కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడతోనే కదా అసలు తిరుగుబోతులు పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ Hvað heitir það? అంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పండి నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి ఇక పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు మనందరూ లుచ్చాగలం నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఏం తీస్తావు ఎవడాడు చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను వాడి నీకు ఆలోచిస్తున్నావు పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని నన్నే చంపేస్తావు కాదు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసుని చంప చంపకూడదాన్ని తప్పైపోయింది కాలు పట్టుకుంటాను గొంతు పట్టుకోలు పట్టుకోన చూడు నాకు తెలుసు వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసుడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీసు వాళ్ళని కాల్చి కూడా వాడమే ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం ఏదో ప్లాన్ చేయాలి చేయలే ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్క్పోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగమ వాస్కోడిగమ స్టేషన్ వాడు బదానిని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వణ్ ఎప్పుడు చూడ్లేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడిగమ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడమ్ గల్లికొ వాస్కోడిగమ ఉంటాడు అంతే ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగమనే అండి అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి ఇది కూడా అంతే పాటాఫిస్ పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలో పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది

గుర్తుపెట్టారు నే మీ ఆఫీస్ కుచ్చాను మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ కండూరం స్టేషన్ గోసెన్స్ పోస్ట్ నుంచి తప్పించుకున్నాడా అమారా టైం అవి అచ్చానే చిలక కూడా అదే చెప్తుంది అరే వాట్ చిలక చిలక ఐ డోంట్ బిలీవ్ ఇన్ ఆల్ దీస్ థింగ్స్ బట్ ఇప్పటి దాకా చెప్పినదన్ని కరెక్టే నే బోర్ హౌస్ రన్ అన్ని అల చంపి నేను ఇంటికి వస్తా రే చిలక వత్తుంటుంది ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు అడిగామా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాల వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడు దోలు వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని నోటు చీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు ఆడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు ఈజ్ వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు బాస్కోకు ఫోన్ చేయి ఏంటండి బాస్కోకు ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మామే ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఐ కాల్ యు ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఇక్కడ ఓ आय मीन इस्टेक वास्को इस जम्मो फगाय ब